అనంగా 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 ఒక ఊరు ఉన్నదట. ఆ ఊర్లో శెట్టి గారు ఉన్నారట. శెట్టి గారు అంటే కోమట్లు అన్నట్టు. ఆయన పరమ లోభి, పిల్లికి బిచ్చం కూడా వేయడట. ఇద్దరే భార్యాభర్తలు, పిల్లలు లేరు. ఆ వంట కూడా ఏదో ఒక పప్పు శాకమో చేసుకోవాలి, రెండు పూటలు తినాలి దాంతో. మళ్ళా తెల్లారినాకనే మళ్ళీ మధ్యలో టిఫిన్లు కానీ ఇట్లాంటివి కొద్దిగా ఏముండవు అన్నట్టు వాళ్ళ ఇంట్లో. దాన ధర్మాలు లేవు, ఏమీ లేవు. అయితే గుడికి పోయిందట. గుడికి పోయి దండం పెట్టి గుడిలో ఏమేయలే, అయ్యగారికి ఏమి వేయకుండానే వెనకకు తిరిగి వస్తున్నాడు దండం పెట్టి. వస్తుంటే బిచ్చగాడు అయ్యా ధర్మం చేయవా, అయ్యా ధర్మం చేయవా అని అడుగుతున్నాడు. అడుగుతుంటే చప్పేక వెళ్ళిపోతున్నాడట, ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నాక ఇక ఆ బిచ్చగాడు కూడా అనుకున్నాడు, ఇక ఇక గీడే వేస్తాడు అనుకున్నాడు. ఇంకొక ఆయన వస్తే ఆయనను అడిగిండట. అడగంగానే ఆయన ఏం చేసిండు, అర్ధ కాసు వేసిండు. ఆ ధర్మాత్ములయ్యా మీరు పుణ్యాత్ములయ్యా అని అంటారు కదా, ఆయన బిచ్చగాడు అంటున్నాడు. ఎవడో వేసింది చూద్దామని చెప్పి వెనక చూసే వరకు ఒక మామూలు రైతు ఏదో చిన్నగా పొలం చేసుకున్నట్టు ఆయన. ఈ శెట్టి ఏమో కోటీశ్వరుడు, ఆయనేమో పొలం చేసుకున్నాడు, వేరే పొలాలు దున్నుకొని బతుకుతుంటారు అన్నట్టు వాళ్ళు. అట్లాంటి ఆయన అర్ధ కాసు వేసిండు. వేయంగానే ఇక ధర్మాత్మవయ్యా ఇదయ్యా అదయ్యా అని మెచ్చుకుంటుండు కదా బిచ్చగాడు. ఈ శెట్టికి అమ్మా అర్ధకాసు వేస్తే గింతగానో మెచ్చుకుంటున్నాడు, నేను కూడా వేస్తా అని చెప్పి తన జేబుల నుంచి వేయలే, ఆ రైతును అడిగిండట, ఆ వేసిన ఆయనను అడిగిండట, ఏమయ్యా అర్ధకాసు ఉన్నదా అని అడిగిండట. అంటే ఉన్నదయ్యా ఉన్నదరా, ఇటు ఇయ్యి అన్నాడట. పెద్ద శ్రీమంతుడు అయ్యకుంటే ఏందో, నీకు ఇస్తా, నీకు అప్పటికి రా ఇస్తా అన్నాడు. ఆ అర్ధకాసు తీసుకొని ఆ బిచ్చగానికి వేసిండట. వేయంగానే ఆ బిచ్చగాడిగా ఎట్లుంటుంది, ఎవరు వేస్తే వాళ్ళకే స్మరణ చేస్తారు. ఆయనతో ఓ ఇక ధర్మాత్మ అయ్యా ఇదయ్యా అదయ్యా అని దండం పెట్టి ఆ బిచ్చగాడు అక్కడి నుంచి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిండు ఇక ఈ శెట్టి వెళ్ళిపోయిండు, ఆ రైతు వెళ్ళిపోయిండు. సాయంత్రం రమ్మన్నాడు కదా, సాయంత్రం ఇంటికి పోయిండట. ఇంటికి పోగానే అయ్యో ఏంది అని అడిగిండు. అయ్యో పొద్దున అర్ధకాసు మీకు ఇస్తే కదా, మీరు బిచ్చగానికి ఇస్తారు కదా, సాయంత్రం రమ్మన్నారు కదా వచ్చిన అంటే, ఇది సంధ్య వేళ ఇయ్యకూడదు రేపు రా అన్నాడు. సరే సంధ్య వేళ కావచ్చు ఇయ్యరేమో అనుకొని తెల్లవారు వచ్చిండట. తెల్లవారు వస్తే ఇప్పుడు పూజ చేసుకుంటున్నా ఇప్పుడు ఇయ్యకూడదు అన్నాడు. మర్నాడు వచ్చిండట, ఇప్పుడు భోజనం చేస్తున్నా లేవకూడదు అన్నాడు. ఇట్లా ఎన్నిసార్లు వచ్చినా తప్పించుకుంటూనే ఉన్నాడట. పాపం ఆయన రోజుల పొద్దు తిరుగుతున్నాడు. మామూలు ఇది కదా పాపం ఆయన పరిస్థితి. అర్ధకాసు అంటే ఆయనకి ఎంతో ఇది. తను అరకాసు వేసే ఈ శెట్టికి అరకాసు ఇచ్చే, అంటే ఒక కాసు పోయినట్టేనే ఆయన దగ్గర నుంచి. తెచ్చుకుంటే పిల్లలకి ఏమైనా కొనుక్కపోవచ్చు అని ఆయన ఆశ. ఇట్లా తిరుగుతూనే ఉండట తిరుగుతూనే ఉండట, ఎంత తిరిగినా ఆయనకు ఇన ఇచ్చుడే లేదట.
ఇక కొద్ది రోజులుగా కొద్ది రోజులు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత శెట్టి గారు భార్యతో మంచిగా కూర్చొని ముచ్చట పెడుతుండే. ఆ రైతు వస్తున్నాడు. వస్తుంటే దర్వాజాల నుంచి కనబడ్డాడు. కనబడంగానే భార్యకి ఏం చెప్పిండట, వీడు మళ్ళీ వస్తున్నాడే, వీడికి అదకాసు పడగానే అదకాసు తీసుకున్న పాపానికి వాడు ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు కానీ నాకు ఇయ్యబుద్ధి అయితే లేదు, నేను ఇయ్యనే ఇయ్యవాడికి ఇయ్యరాదండి అని ఆమె అన్నదట పాపం. ఏ నువ్వు ఆగు, నీకు ఒక ఉపాయం చెప్తా, నేను వండుకుంటా, నా మీద ఓ బట్టకప్పు, శెట్టి శెట్టి చనిపోయిండని చెప్పేసి వాడు వెళ్ళిపోతాడు, ఇక అద్దకాసు అడగడు ఏం అడగడు అనుకున్నాడు. అనుకోని ఆయనతో ఇప్పుడు గుణపడుకున్నాడు. పడుకోగానే ఆ భార్య ఇంకా హుషారు తక్కువ ఆయనతో ఏమో కప్పిందట, బే నేర్చుకుంటూ కూర్చుందట. ఇంతట్లకా రైతు లోపలికి వచ్చింది. రైతు లోపలికి రావచ్చు ఆశ్చర్యపోయినట్టు, అయ్యో అమ్మా సేటమ్మా ఏమైంది ఏమైంది అంటే, అయ్యో సేటు పోయిండు సేటు పోయిండు అని ఏడుస్తుంది. ఏడుస్తుంటే అయ్యో అట్లనా, మరి ఎవరిని పిలవరా, ఏం సంగతి, మరి అంతా ఇది చేయాలి కదా అంటే, ఆమెకి ఏంటంటే వాడు వెళ్ళిపోతే వాడు వాడు లేస్తాడా అని ఆమె చూస్తుంది. ఎవరిని విలువనయ్యా ఎవరిని విలువ, నేనే ఏదో చేస్తాను అన్నదట. అనగానే అయ్యో అమ్మ అంతా నీకెందుకు కష్టము, నేను తీసుకుపోతుంది, నేను తీసుకుపోయి ఊరవతల ఆయనతో అంతా కార్యక్రమం నేను చేసి వస్తాను, నువ్వేం అనుకోకమ్మా అన్నాడు. ఇక శెట్టికి లోపల ఆగమాగమవుతుందట. వీడేంద్ర నాయన వీడు నన్ను ఏమన్నా చేసేదాకా ఆగేటట్టే లేడు అని అనుకుంటుండట. ఈ భార్య టెన్షన్ అవుతున్నది, చెప్పుదామా ఇట్లా చనిపోలేదని చెప్పుదామా, మొగడేమంటాడు, పోయిండని పోయిండని చెప్తే వాడు తీసుకుపోవట్టే, ఏమన్నా కానీ అనుకుందట. అనుకొని ఆయన అప్పుడే కూరుకుందట. ఊరుకోగానే వారు అయితే ఆయన ఈ శెట్టిని ఓ దాంట్లో పెట్టుకొని తీసుకొని పోయిండు, ఊరవతలు తీసుకొని పోయిండు. ఊరవతలు తీసుకొని పోయి ఓ గుడి దగ్గర ఉంచిండట. అయితే రైతుకు డౌట్ వస్తుంది, అద్దకాసు ఇచ్చేటందుకు తప్పించుకోవడానికే శెట్టి గారు నాటకం ఆడుతున్నాడు అనే విషయం రైతుకు తెలిసిపోయింది. తెలిసిపోయి ఊరవతలు తీసుకుపోయి ఓ గుడి దగ్గర ఆయనను అక్కడ ఉంచిండట. పండబెట్టిండు పండబెట్టిండు. సంధ్యవేళ అయింది, రాత్రి అయింది. ఇక శెట్టికి ఆగమాగమవుతుంది, ఎంతసేపు అని అండ్లమా అంటాడు, లేవాలనిపిస్తున్నది. లేస్తే వాడు అద్దకాసు అడుగుడు, అద్దకాసు ఇచ్చేతను తప్పించుకుంటందుకు అట్లనే చచ్చిపోయినట్టు నటిస్తున్నాడు. రాత్రి అయింది. రాత్రి కాగానే ఆయన అక్కడ దొంగలు వచ్చిండట. అది గుడి కదా, ఓ పోవో ఐదారుగురు దొంగలు వచ్చిండట, గుర్రాల మీద వస్తుండట. ఎవరో వస్తున్నాని ఆయనతో ఈ రైతు ఏం చేసిండట, గుడి వెనుక పోయి దాక్కుండట. ఇక శెట్టి అట్లే వండుకొనే ఉండేది. ఇక ఈ రైతు మాత్రం గుడి వెనుక దాక్కుండట. వాళ్ళందరూ ఐదారుగురు వచ్చిండట, మంచిగా దేవుని దండం పెట్టిండట. వాళ్ళు దొంగతనం చేసుకొచ్చినాయి అన్ని పైసలు, నగలు, వజ్రాలు, వైఢూర్యాలు ఇవన్నీ ఓ బట్ట పరిచి అందులో పోసుకొని పంచుకుంటున్నాడు. కుప్పలు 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 పంచుకుంటున్నాడు. పంచుకుంటూ అంతా పంచుకున్నారు, అంతా కరెక్ట్ అయింది. కరెక్ట్ అయిన తర్వాత అందులో ఒక కత్తి ఉన్నది, బంగారు కత్తి ఉన్నది.
పైసలు, వజ్రాలు, వైడూర్యాలు, నగలు ఇవన్నీ ఏమో సమానంగా పంచుకున్నారు. ఒక కత్తి మాత్రం బంగారు పిడి ఉన్న కత్తి అందులో ఒకటి ఉన్నది. ఇది ఎవరికి మరి అని అనుకున్నాడు. అనుకోగానే అందులో కొంచెం వయసు పెద్ద ఉన్నాయని ఏం చేసిండట, అటు ఇటు చూసిండట. చూసిన చూసి లేచి వచ్చి చూస్తే అందులో ఓడు పండుకొని ఉన్నాడు, చచ్చిపోయిండు. వాడికి చెట్టు ఏం తెలియదు, బిట్టు ఏం తెలియదు, ఎవడో అక్కడ ఎవడో పడేసిపోయిండని వాళ్ళు అనుకుంటుండ్రు. అయితే ఈ కత్తితోటి ఆ శవం మెడ ఎవరైతే కోస్తారో వాళ్ళకే ఈ కత్తి అని అన్నాడట పెద్ద మనిషి. ఆనంగానే ఆయనతో శెట్టి వామ్మో నాకు మెడ కోస్తారేమో అని చెప్పి భ్యాన్ మని లేచిండట. లేవంగానే వీళ్ళేమనుకున్నారు, శవమే దయ్యమై లేచింది అనుకోని ఒక్కటే పరగట అందరు దొంగలంతా పరారైపోయినారు. ఎవరైతే ఈ బంగారు కత్తితోటి ఆ శవాన్ని శవానికి మెడగోస్తారో వాళ్ళకే ఈ బంగారు కత్తి అని వాళ్ళ ఒక పెద్ద మనిషి చెప్పిండు దొంగల. చెప్పంగానే ఈ శెట్టి ఏమనుకున్నాడు, ఈ కత్తితోటి నా మెడగోస్తారు, నేను నిజంగానే చచ్చిపోతా అని చెప్పి లేచిండు. ఆగంలో భ్యా అని లేచిండు. లేవంగానే వీళ్ళు దొంగలు ఏమనుకున్నారు, శవమే దయ్యమై లేచింది అనుకొని దొంగలు అనుకున్నారు. అనుకొని అందరు పరారైపోయారు. అందరు పరారు కాగానే ఆయన వెనక నుంచి రైతు చూస్తూనే ఉన్నాడు. ఆయనకు తెలుసు శెట్టి నాటకం ఆడుతున్నాడని. మెల్లగా ఆయన శెట్టి దగ్గరకు ఊరికొచ్చిండు రైతు. ఊరికొచ్చి, శెట్టి గారు ఎంత పని చేస్తారు, నా అద్దకాసు కోసం మీరు చచ్చిపోయినట్టు నటిస్తారా అనగానే, మరి ఏం చేయమంటావురా మరి, ఇక అదంతా ఓనిగా నాకు దొంగలు అవన్నీ వదిలిపెట్టిపోయిండ్రు, ఇవి మనం చెరసగం పంచుకుందాంపా అన్నాడు. అనగానే ఆయన సరే అని చెప్పి ఆ ఇద్దరు వాళ్ళు ఐదారుగురు అయ్యారు. వాళ్ళు మనిషిని కుప్పలు పెట్టుకున్నారు. ఇక ఈ కుప్పలు చెరసగం చేసుకున్నారు. చెరసగం చేసుకున్నారు. ఆ కత్తి బంగారు కత్తి ఎక్కడ పోయిందో ఇక తెలియదు ఇక వీళ్ళకు. చెరసగం చేసుకున్నారు, మూటలు కట్టుకొని పోతున్నారు. పోతుంటే మళ్ళీ రైతు అడిగిండట, అయ్యా శెట్టి గారు నా అద్దకాసు సేటు అని అడిగిండట. నీ అద్దకాసు అల్లగుండా ఇవన్నీ వచ్చినాయి కదరా నీకు, ఇంతగానం చెరసగం పంచుకున్నాము, మళ్ళీ అద్దకాసు అడుగుతావంటే అది నేను కష్టపడి సంపాదించుకున్న అద్దకాసు, ఇవన్నీ వట్టిగా వచ్చినాయి, ఇవన్నీ మీరు ఇయ్యలేదు నేను ఇయ్యలేదు, దేవుడు మనకిచ్చిండు, కానీ నేను మాత్రం నా చేతి నుంచి నేను కష్టపడి సంపాదించిన అద్దకాసు మీకు ఇచ్చిన కదా, మీరు నాకు ఇయ్యాలి, సరే రేపు రాతి అన్నాడు. ఇక ఇట్లా మళ్ళీ స్టార్ట్ అయిందట. ఆ రైతు శ్రీమంతుడు అయ్యిండు, వ్యాపారాలు పెట్టుకున్నాడు, ధనవంతుడు అయ్యిండు, పొలాలు కొనుక్కున్నాడు, పంటలు పండిస్తున్నాడు. ఈ శెట్టి ఇంకా బిజినెస్లు పెట్టుకున్నాడు, ఇంకా డెవలప్ అయిపోయిండు. ఇద్దరు శ్రీమంతులైనా కూడా ఆ రైతు అద్దకాసు అడుగుడు మానలేదు. ఈ శెట్టి గారు ఎన్ని రోజులు వచ్చినా కూడా సంధ్య వేళని ఇదని అదని తప్పించుకుంటూనే ఉన్నాడట. ఇట్లా ఆ కథ నడిచింది. కథ కంచికి మనం ఇంటికి.